Welcome to Agmarks. కేంద్ర ప్రభుత్వం pm kisan samman nidhi yojana పథకం కొత్త రూల్స్ అప్డేట్లు ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా రైతుల ఖాతాల్లో ప్రభుత్వం రెండు వేలు ఈ నెలలోనే జమ చేయనుంది. ఇరవయో విడత నిధుల విడుదలకు సిద్ధమవుతోంది. అయితే లబ్ధిదారులైన రైతుల ఆధార్ పేరు సరిగా ఉంటేనే ఈ విడత కింద రెండు వేలు అందుతాయి, లేదంటే ఇబ్బందులు ఎదురవుతాయని తెలుస్తోంది. మరి pm kisan స్కీమ్లో ఆధార్లో మీ పేరు ఎలా ఉందో ఒక్కసారి సరిచేసుకోండి. pm kisan పథకం ఇరవయో విడత నిధుల కోసం అర్హులైన రైతులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. పంటల సాగు పనులు మొదలైపోయిన క్రమంలో త్వరగా విడుదల చేయాలని కోరుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ జులై నెలలోనే పెట్టుబడి సాయం విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలుగా కోట్లాది మంది రైతులకు పెట్టుబడి సాయం అందించింది. అయితే అనర్హులను తొలగించే ప్రక్రియ కూడా కొనసాగుతోంది. కానీ చిన్న చిన్న తప్పుల వల్ల సైతం అర్హులు ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తోంది. pm kisan స్కీమ్లో నమోదు చేసిన పేరు, ఆధార్ కార్డులోని పేరు తప్పనిసరిగా సరిపోల్చాల్సి ఉంటుంది. లేదంటే ఈ విడత సాయం అందుకోవటంలో ఇబ్బందులు రావచ్చు. అర్హులైన భూమి కలిగిన రైతులందరికీ pm kisan స్కీమ్ ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నారు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానం ద్వారా నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి సంవత్సరానికి ఆరు వేలు జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో నిధులు జమ చేయగా చివరి విడత ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున అందించిన సంగతి తెలిసిందే. ఇరవయో విడత జూలై ఇరవై ఐదు తొలి వారంలోనే విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ క్రమంలో రైతులు అర్హత ప్రమాణాలను పూర్తి చేశారో లేదో చూసుకోవాలని కేంద్రం సూచిస్తోంది. ఆధార్లో పేరు సరిగా లేకుంటే చెల్లింపు ఆలస్యం కావచ్చని కేంద్ర వ్యవసాయ శాఖ చెబుతోంది. pm kisan మొబైల్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ లేదా సిఎస్సి కేంద్రాల ద్వారా బయో అథెంటికేషన్ ఆధారిత ఈకేవైసీ ద్వారా ఆధార్ ప్రకారం పేరును సరిచేసుకోవచ్చని సూచించింది. లబ్ధిదారుడి పేరు ఆధార్ సమాచారంతో సరిపోలాల్సి ఉంటుంది. చిన్న తప్పులు ఉన్నా చెల్లింపు ఆగిపోయే ప్రమాదం ఉంది. ఈ సమస్యను సరిచేయటానికి pm kisan లబ్ధిదారులు ఆధార్ రికార్డుల ప్రకారం వారి పేర్లను నిర్దిష్ట పద్ధతులను ఉపయోగించి అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ ప్రకారం పేరు మార్చడానికి లబ్ధిదారుడు మొబైల్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ లేదా సిఎస్సి కేంద్రాల్లో బయో అథెంటికేషన్ ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. లబ్ధిదారులు వారి సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్లి బయోమెట్రిక్ ధృవీకరణను ఉపయోగించి పేరు మార్పు కోసం ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. మొబైల్ యాప్తో ఫేస్ అథెంటికేషన్ ఈకేవైసీ ప్రాసెస్ ఎలానో చూస్తే గూగుల్ ప్లే స్టోర్ నుంచి P M Kisan mobile app, Aadhaar face R D యాప్ను డౌన్లోడ్ చేసుకొని pm kisan యాప్ ఓపెన్ చేసి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్తో లాగిన్ కావాలి. ఆ తర్వాత లబ్ధిదారుల స్టేటస్ విభాగానికి వెళ్తే అక్కడ ఈకేవైసీ స్టేటస్ లేదు అని చూపిస్తే ఈకేవైసీపై క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ను నమోదు చేశాక మీ ఫేస్ని స్కాన్ చేయటానికి అనుమతి ఇవ్వాలి. ముఖం కరెక్ట్గా స్కాన్ అయితే ఈకేవైసీ పూర్తయినట్లు వస్తుంది. ఈ ప్రాసెస్ పూర్తి చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఈకేవైసీ స్టేటస్ పోర్టల్లో అప్డేట్ అవుతుంది.
ఇరవయో విడత త్వరలో విడుదల అవుతోంది కాబట్టి రైతులు వెంటనే pm kisan dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి తమ పీఎం కిసాన్ స్టేటస్ను చెక్ చేయాలి. తమ పేరు ఆధార్ కార్డులో ఉన్న విధంగా డేటాలో ఉందో లేదో చూసుకోవాలి. ఏమైనా తేడాలున్నట్లయితే వెంటనే ఈకేవైసీ పూర్తి చేయాలి లేదా పేరు సెర్చ్ చేయాలి. అలాగే తమ బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉందో లేదో, ఆధార్తో లింక్ అయిందో లేదో కూడా తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఇలా చేస్తే పథకం ప్రయోజనం ఎటువంటి ఆటంకం లేకుండా మీకు అందుతుంది.